హాయ్ అండి, welcome to Icon Kitchen. మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మీకోసం టేస్టీగా కాకరకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా కనుక చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇది బాలింతలకు పెట్టచ్చు, అలాగే కాకరకాయ ఇష్టం లేని వారికి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీ కోసం కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీరు గింజలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను వేస్తున్నాను. ఈ కర్రీలో గింజ గింజలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి రెండు పావుల దాకా ఆయిల్ని తీసుకోండి. దీంట్లోకి అర టీ స్పూన్ అంత ఆవాలు, అర టీ స్పూన్ అంత ఇష్టం ఉంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఆవాలు చిటపటమన్నాక ఇప్పుడు దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుకు ముందే పసుపు వేయకూడదు, వేస్తే కనుక పసుపు మాడిపోతుంది. కాబట్టి పసుపు వేయకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద మూత పెడుతూ. ఒక ఫైవ్ మినిట్స్లో కాకరకాయ ముక్కలన్నీ మగ్గిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఈ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ అన్నది చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీకి. ఇలా ఈ విధంగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఇప్పుడు అర టీ స్పూన్ అంత పసుపుని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత కారంని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కారం మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాం కదా, దీంట్లోకి టమాటా ముక్కల్ని తీసుకోవాలి. నాలుగు బాగా పండినటువంటి టమాటాలని సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక త్రీ మినిట్స్ అలా మగ్గించాలి. అప్పుడు టమాటాలన్నీ చక్కగా మగ్గిపోతాయి. ఈ విధంగా టమాటాలు మొత్తం మగ్గిపోయాక దీంట్లోకి నీళ్ళని యాడ్ చేయాలి.
మరీ ఎక్కువగా పోయొద్దు, కొన్ని మాత్రమే పోసుకోవాలి. టమాటా ఇంకొంచెం కుక్ అవనీకి అంతే. ఆల్రెడీ మనం కాకరకాయలని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా వాటర్ కొంచెం ఇంకిపోయి కర్రీ అనేది కొద్దిగా దగ్గరికి వస్తుంది. ఈ టైంలోనే దీంట్లోకి అర టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేయాలి. నేను బాలింతల కోసం చెప్పాను కాబట్టి ఇందులో ఎక్కువ ఏం వేయడం లేదు, స్పైసెస్ కానీ ఏం వేయడం లేదు. పిల్లల కోసం చేస్తున్నారంటే ఇందులోకి నువ్వుల పొడిని అలాగే కుడక పొడిని యాడ్ చేసుకోండి, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆవాలు వేసిన తర్వాత కొన్నన్ని ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బాలింత పథ్యం కాబట్టి అవన్నీ ఏం తినకూడదు కాబట్టి డెలివరీ అయ్యాక ఈ విధంగా నేను కర్రీని చేశాను. ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఎవరైనా డెలివరీ అయి ఉంటే మీ ఇంట్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. రోజు రొటీన్ టమాటా అవే తిని తిని బోర్ వస్తుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్కు మంచిది, అలాగే పత్తంకి పత్యం ఉంటుంది, అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ కర్రీ అనేది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లల కోసం అయితే ఇంకా కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది, వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కర్రీ ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి. Thank you all. Icon కిచెన్ని support చేయండి ఫ్రెండ్స్.